నగరంలోని పారమిత విద్యా సంస్థలలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల చైర్మన్ ప్రసాదరావు ముఖ్య అతిథిగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. వేడుకలలో భాగంగా పాఠశాల చైర్మన్ ప్రసాదరావు విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులతో కలిసి యోగాసనాలు వేశారు. విద్యార్థులచే ప్రదర్శించబడిన యోగాసనాలు యోగా ప్రాముఖ్యతను తెలిపే నృత్యాలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పాఠశాల చైర్మన్ మాట్లాడుతూ ప్రపంచానికి యోగాని పరిచయం చేసింది మన దేశమే అని, నిత్యం యోగా సాధన వల్ల ప్రతి ఒక్కరూ జీవితంలో ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటారని, యోగా సాధన వల్ల విద్యార్థులు కూడా వారి చదువులలో మంచిగా రాణిస్తారని తెలిపారు. అలాగే ఈ వయసులో కూడా తను ఆరోగ్యంగా ఉండడానికి కారణం నిత్యం యోగా సాధననే అని, తనువును మనసును ఏకం చేసేదే యోగా అని, ప్రతి ఒక్కరూ రోజు యోగా సాధన చేసి ఆరోగ్యంగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్స్ అనుకర్రావు, ప్రసూన రష్మిక, టిఎస్వి రమణ, వినోద్రావు, వియుఎం ప్రసాద్, హనుమంతరావు, ప్రధానోపాధ్యాయులు గోపీకృష్ణ, బాలాజీ, ప్రశాంత్, శ్రీకర్, కవితా ప్రసాద్, సమన్వయకర్తలు యోగా శిక్షకుడు రాజశేఖర్, ఉపాధ్యాయులు, వ్యాయామ ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Yoga, it will integrate your body, your mind, your heart, and the most important thing in your body is soul. This integration is possible through yoga. We live as a body, it is wrong. We live as a mind, incomplete. We live as a heart, not complete. But if you integrate everything, body, mind, heart, and then what flows out of that is a beauty of life. And this yoga will give all of you that beauty of life.